Hi viewers, Chandrababu గారికి సంబంధించి ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసు అనేది ఏదైతే ఉందో అది సుప్రీంకోర్టులో సెప్టెంబర్లో అక్టోబర్లో దాని మీద వాదనలు నడిచే నడిచే నడిచాయి. కారణం ఏంటి? ఏసీబీ కోర్టులో కేసు వచ్చిన తర్వాత అసలు ఈ కేసు నిలబడదు అది నిదని అన్నారు. వాటి వాళ్ళు తీసుకున్నారు, ఆయన రిమాండ్ పంపారు. అదేమంటే మీరు జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నారు, మీరు ఖైదీ కాదని జడ్జి అంటారు. మళ్ళీ వైసీపీ వాళ్ళు ఏమో జైల్లో ఉంటే ఖైదీనే అని వాళ్ళు అంటారు. మళ్ళీ జగన్ వచ్చేసి మళ్ళీ ఖైదీ అంటే వాళ్ళు తట్టుకోలేరు మళ్ళీ పాపం. ఏది ఆయన నెలల తరబడి జైల్లో ఉన్నా ఆయన ఖైదీ కాదు. బట్ చంద్రబాబు జ్యుడిషియల్ రిమాండ్లో నుంచి చెప్పి జడ్జి చెప్పినా ఆయన ఖైదీనే వాళ్ళకి. సరే, క్వాష్ చేయమని హైకోర్టుకు వచ్చారు, చేయలే. తర్వాత సుప్రీంకోర్టుకు వచ్చారు. సుప్రీంకోర్టు అన్నీ నడిచిన తర్వాత అఫ్కోర్స్ సుప్రీంకోర్టులో వచ్చిన తర్వాత ఏ బెంచ్ మీదకి వెళ్ళింది అనుకుంటే not before మేము చెప్పేసి ఒక ఆయన అన్నారు. జడ్జి ఎవరు ఆయన? మన తెలంగాణ తెలుగు అతను, గతంలో ఏపీ గవర్నమెంట్కి పనిచేస్తున్నారు. అప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయన చిత్తూరు జిల్లా. సో not before man అని చెప్పేసి వేరే బెంచ్ అన్నారు. సో లిస్ట్ అయింది. ద్విసభ్య ధర్మాసనం, అనిరుద్ బోస్ అండ్ జస్టిస్ బేలా త్రివేది గారు. త్రివేది గారు బేలా త్రివేది గారు వచ్చిన మహిళ, ఆయన పురుషుడు అనిరుద్ బోస్ గారు. ఓకేనా? వాదనలు జరిగాయి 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 జరిగాయి. కేసు తీర్పుని వచ్చేసి రిజర్వ్ చేశారు. ఇదిగో ఇప్పుడు చెప్పారు ఏంటి, అనిరుద్ బోస్ గారు ఏమన్నారు, సెవెంటీన్ ఏ చంద్రబాబు గారికి అప్లై అయింది. Because రెండు వేల పద్దెనిమిదిలో ఈ సెవెంటీన్ ఏ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసు సంబంధించి ఎఫ్ఐఆర్ ఇవన్నీ ఫైల్ అయింది రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో. Then ఆయన ప్రభుత్వంలో ఆయన అధికారంలో ఉండంగా చేసిన దానికి సంబంధించే కదా ఇప్పుడు ఇవన్నీ కూడా. అలాంటప్పుడు మీరు సాక్ష్యాలన్నీ తీసుకెళ్ళి గవర్నర్ ముందు పెట్టి ఆయన ఓకే అంటే అప్పుడు మీరు చంద్రబాబును అరెస్ట్ చేయాలి. మరి ఆ వేలో ప్రొసీడ్ అవ్వండి. As of now seventeen A apply అవుతుంది చంద్రబాబు గారికి అని ఆయన అన్నారు. మన బేలా త్రివేది గారు, ఈమె గుజరాత్ పర్సన్, గుజరాత్ కోర్టుకి తర్వాత రాజస్థాన్ కోర్టుకి జడ్జిగా కూడా చేశారు. అనిరుద్ బోస్ గారు వచ్చి కలకత్తా అతను, పశ్చిమ బెంగాల్. ఆయన కలకత్తా హైకోర్టుకి తర్వాత జార్ఖండ్ హైకోర్టుకి జడ్జిగా చేస్తున్నారు. ఓకే, సో ఇప్పుడు అనిరుద్ బోస్ గారు ఏమన్నారు, సెవెంటీన్ ఏ చంద్రబాబు గారికి అప్లై అయ్యిద్ది అన్నారు. సో క్వాష్ ఎలా చేయటం అంటే కేసు కొట్టేయటమే. బట్ మన బేలా త్రివేది గారు ఏమన్నారు, ఇందులో నెంబర్ ఆఫ్ ఇష్యూస్ ఉన్నాయి, సెవెంటీన్ ఏ చంద్రబాబుకి అప్లై అయ్యిద్ది అని చెప్పేసి నాకు అనిపించడం లేదు. సో ద్విసభ్య ధర్మాసనం కదా, ఇద్దరు ఒకే ఇద్దరు ఒకే అంశం మీద ఒకే ఒపీనియన్ చెప్పలేదు కదా తీర్పు. అప్పుడు ఏమవుతుంది, మన చీఫ్ జస్టిస్ గారు డివై చంద్రచూడ్ గారి దగ్గరికి వెళ్తుంది. సో ఆయనకు రిఫర్ చేశారు. ఆయన ఇప్పుడు త్రిసభ్య ధర్మాసనం అంటే ముగ్గురు జడ్జిలు దానికి ఇస్తారా, ఎందుకంటే అప్పుడు ఇద్దరు ఓకే అంటే ఒకళ్ళు కాదన్నా సరే ఇక్కడ ఈయనకి వచ్చేసి క్వాష్ ఎలా చేస్తారు, that means case కొట్టేస్తారు. లేదు రాజ్యాంగ ధర్మాసనం అంటే నాకు తెలిసి ఐదుగురు సభ్యులు ఉంటారు. ఓకేనా, ఐదుగురు జడ్జిల సంస్థ మొత్తం కూలంకషంగా చర్చించి ఈ సెవెంటీన్ అసలు ఉంచాలా తీసేయాలన్నది చూస్తారు.
స్టిల్ Chandrababu కేసులో టెన్షన్ కంటిన్యూ అవుతున్నది కొంతమందికి. స్టిల్ మన న్యాయ వ్యవస్థలో డిలే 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 అనేది ఎలా ఉండేది అర్థమవుతుంది. అండ్ అన్నింటికి మించి కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్న ఇంకా ఎక్కడో చోట ఏదో ఒక మెలిక మనకు న్యాయమూర్తి కనిపిస్తూనే ఉండిద్ది. దానికి తగ్గట్టుగా వంద మెలికలు మన లాయర్లు పెడుతూనే ఉంటారు. అటు ఇటు చేసి కేసు నడుస్తూనే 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 ఉంటుంది అన్నదానికి మరో ఎగ్జాంపుల్ ఇక్కడ చంద్రబాబు గారికి సంబంధించిన ఈ కేసు. స్టిల్ చంద్రబాబు కేసు సంబంధించి సెవెంటీన్ ఏ అప్లై అయిద్దా కాదా క్లారిటీ రాలా. ఇక మీన్ వైల్ ఆల్రెడీ ఆయన మీద వచ్చేసి ఇన్నర్ రింగ్ రోడ్డు, తర్వాత లిక్కరు లిక్కర్ పాలసీ ఏదో అని, అది శాండ్ పాలసీ అనేదో వాటికి సంబంధించి మన ఆల్రెడీ హైకోర్టు ఏమని చేసింది, ఆయనకి ముందస్తు బెయిల్ ఇచ్చేసింది. స్కిల్ దానికి సంబంధించి ఆల్రెడీ బెయిల్ మీదే ఉన్నారు. వీటన్నింటిలో కూడా ఒకవేళ విచారించాలి ఆయన అనుకుంటే ముందుగా నోటీస్ ఇచ్చి ఇంటిమేషన్ ఇచ్చేసి కోర్టుకి చెప్పి ఆయన పిలిచి విచారించాలి. అది కూడా ఇన్ the presence of లాయర్లు. సో చంద్రబాబు సంబంధించి కేసు సంబంధించి క్లారిటీ వచ్చింది కదా. ప్రజెంట్ అయితే ఈరోజు పండగ చేసుకుందని ఎవరైతే అనుకుంటున్నారో TDP వాళ్ళు చంద్రబాబు అభిమానులు కావచ్చు, పండగ నార్మల్ పండగే, బట్ చంద్రబాబు కేసు సంబంధించి పండగ అయితే కాదు. స్టిల్ టెన్షన్ కన్ఫ్యూజన్ కంటిన్యూ అవుతూనే ఉండిద్ది అప్ టు సుప్రీంకోర్టులో అసలు సిసలైన తీర్పు వచ్చేంత వరకు.